హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు దేవి నవరాత్రుల రెండవ రోజు శ్రీ గాయత్రి దేవికి నైవేద్యం పులిహోర రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో 2 కప్పుల బియ్యం వేసి బాగా కడిగి 2 కప్పుల బియ్యానికి 2 కప్పుల నీళ్ళు పోసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అన్నంని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని అందులో నీళ్ళు పోసి ఒకసారి కడిగి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. పులిహోర పొడి కోసం ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకుంటూ వేయించుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. నానబెట్టిన చింతపండుని గుజ్జు తీసుకొని అందులో పచ్చిమిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా మరగనివ్వాలి.
మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పులిహోర పొడి is ready. చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి అయ్యాక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, మినపప్పు 2 టేబుల్ స్పూన్, శనగపప్పు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 2 కట్ చేసుకున్నవి, కరివేపాకు కొద్దిగా, జీడిపప్పు 4, ఇంగువ కొద్దిగా వేసి బాగా కలిపి
అన్నీ వేగినాక చింతపండు గుజ్జుని ఒకసారి వేసి కలిపి అన్నం వేసుకొని కలుపుకుంటే temple style pulihora is ready.
దేవి నవరాత్రుల రెండవ రోజు ప్రసారం పులిహోర నైవేద్యంగా పెట్టుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి తప్పకుండా ఆస్వాదించండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీస్ కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.